దొండ, కాకి దొండ, ఆ దొండ, నాగదొండ, లింగదొండ, కాసుల దొండ, ఇన్ని దొండలు ఉన్నాయి. ఓకేనండి. ఇది కాకి దొండ. దాని దీని లాటిన్ నేమో సిఫలాండ్రా ఇండికా. మామూలుగా ఏంటంటే ఈ కాకి దొండ వంద గ్రాములు, కాకి దొండ ఆకు పది గ్రాములు, యాలకులు పది గ్రాములు యాలకులు మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టేసి దాచుకుని, ఎవరికైతే కాళ్ళ మంటలు, అరికాళ్ళ మంటలు ఉన్నాయో, తిమ్మిరి కదా, ఓన్లీ మంటలు, శరీరం మంట, మంటలు, ఓన్లీ మంటలు, అందులో డయాబెటిక్ షుగర్ పేషెంట్స్లో ఎక్కువ ఈ ప్రాబ్లం ఉంటుంది. మెత్తగా నూరి మాత్రలు చేసి ఉంచుకొని రోజుకి రెండు మాత్రలు మధ్యాహ్నం వేసుకోవాలి. వేసుకుంటే నిమ్మ నిమ్మకాయ నీళ్ళతోటి, అంటే నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటాం, లెమన్ వాటర్, నిమ్మకాయ నీళ్ళు కలుపుకుంటాం ఇంట్లో, అలాగా నిమ్మకాయ నీళ్ళతో వేసుకోవాలి, లేదంటే వాటర్ వేసుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాతే, ముందైతే గంట ముందు, చేసేకైతే అరగంట తర్వాత, అదే అరగంట ముందు అరగంట తర్వాత గంట తర్వాత, ఎలా అయినా పర్లేదు. అదే ఫుడ్కి దానికి కొంచెం గ్యాప్ ఉంటే బాగా పనిచేస్తుంది. అలా కొన్నాళ్ళు మంటలు తగ్గేదాకా వేసుకోవచ్చు. పది రోజులు ఇరవై రోజులు నెల వేసుకుంటే పోతాయి మంటలు కాకిదొంట.